18 కేజీల గంజాయి స్వాధీనం. అంగన్వాడీ, హెల్త్ సెంటర్లు, స్కూల్ భవనాలను పరిశీలించిన మంత్రి నారాయణ. వక్ఫ్ బోర్డు ఆస్తుల్లో 20 కోట్లకు డెవలప్మెంట్స్. ఎస్టేట్ పార్కును సందర్శించిన గిరిధర్ రెడ్డి. వల్లూరులో సోమిరెడ్డి పర్యటన.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు సెంటర్ వద్ద గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఓ మహిళను ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆమె నుంచి 18.5 కిలోల డ్రై గంజాయిని పట్టుకున్నారు. తమిళనాడులోని మదురై జిల్లాకు చెందిన మణిమేఘలై అనే మహిళను కోవూరులో అనుమానాస్పదంగా తిరుగుతుండగా కోవూరు ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేశారు. మహిళ సూట్ కేసులో 18.5 కేజీలున్న 5 ప్యాకెట్లు గంజాయి పట్టుబడింది. ఒరిస్సాలోని రాయగఢ్ నుంచి మదురైకి గంజాయిని తరలిస్తున్నట్టు ఎక్సైజ్ సిఐ కిషోర్ తెలిపారు. కోవూరు మండలం ఇనమడుగు సెంటర్ పడుగుపాడు ప్రాంతంలో అనుమానాస్పదంగా ఉన్న మహిళను తనిఖీ చేయడంతో గంజాయి పట్టుబడిందని చెప్పారు. ఎవరైనా గంజాయి అక్రమ రవాణా చేసినా, అమ్మకాలు జరిపినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మన ఇనమడుగు సెంటర్ పడుగుపాడు గ్రామంలో ఒక మహిళ అనుమానాస్పదంగా ఒక బ్లూ సూట్ కేసు తోటి తిరుగుతుంటే కనుక ఆమెను మా సిబ్బందితో ప్లస్ ఎస్ఐ గారు అందరం నిలుపుదల చేసి ఆమెను కనుక విచారిస్తే అందులో గంజాయి ఉందని చెప్పేసింది. అప్పుడు ఇమీడియట్గా మేము మధ్యవర్తుల సమక్షంలో పిలిపించేసి ఆ సూట్ కేసును ఓపెన్ చేసి మొత్తం సూట్ కేసు ఓపెన్ చేసి చూస్తే అందులో 5 గాంజా ప్యాకెట్స్ ఉన్నాయి. అందులో 3 ప్యాకెట్స్ ఒక్కొక్కటి 5 కిలోలు వెయిట్ తోటి ఉన్నాయి. అదేవిధంగా ఒకటి 2 కిలోల ప్యాకెట్, ఇంకొకటి వచ్చేసరికి 1 కిలో ప్యాకెట్ ఉంది. తదనంతరం దానికి సంబంధించిన గంజాయికి సంబంధించిన బిల్లులు ఏమన్నా ఉన్నాయా, రిసిప్ట్స్ కానీ ట్రాన్స్పోర్ట్ చేసేదానికి నీకు ఏమన్నా ఆథరైజేషన్ ఉందా అంటే ఆమె దానికి ఏ సమాధానం చెప్పలేదు. తదుపరి ఈ గంజాయి అంతా ఎక్కడ తీసుకెళ్తున్నావు ఏంటంటే కనుక ఆమె పేరు వివరాలు అడిగితే తన పేరు మణిమేఘలై, మదురైకి చెందిన వ్యక్తిగా చెప్పింది. అదేవిధంగా రాయగఢ్కి, ఒరిస్సా రాష్ట్రంలోని రాయగఢ్ నుంచి గాంజా తీసుకొని అక్కడి నుంచి రాయగఢ్ నుంచి విజయవాడ వరకు ట్రైన్ జర్నీ చేసి, ఆ విజయవాడ నుంచి మళ్ళా నెల్లూరు బస్ జర్నీ చేసి, నెల్లూరు నుంచి మదురైకి వెళ్ళేదానికి ట్రైన్కి కోసం ప్రిపేర్ అయ్యి సినిమాడు సెంటర్లో ఉండగా మేము పట్టుకోవడం జరిగింది. తదుపరి విచారణ కొరకు ఆమెను రిమాండ్ నిమిత్తము మేజిస్ట్రేట్ ఎదురుగా ప్రొడ్యూస్ చేస్తాము. అదేవిధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే కనుక గంజాయి కానీ, బెల్ట్ షాపులు కానీ, అనదర్ మాదక ద్రవ్యాలు ఏ సమాచారం ఉన్నా కానీ కోవూరు ప్రొవిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ 9440902524 నెంబర్కి తెలియజేయాలని కోరుకుంటున్నాను.
అమరావతిలో సిటీస్ ప్రాజెక్టు ద్వారా 15 అంగన్వాడీ భవనాలు, 14 PHC భవనాలు, 14 స్కూల్స్, ఒక మల్టీపర్పస్ శ్మశాన వాటిక నిర్మించామని మంత్రి నారాయణ తెలిపారు. రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయనిపాలెంలో మంత్రి నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని అన్నారు. 3 ఏళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని మంత్రి పేర్కొన్నారు. అమరావతిలో సిటీస్ ప్రాజెక్టు ద్వారా 15 అంగన్వాడీ భవనాలు, 14 PHC భవనాలు, 14 స్కూల్స్, ఒక మల్టీపర్పస్ శ్మశాన వాటిక నిర్మించామని మంత్రి నారాయణ తెలిపారు. రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయనిపాలెంలో మంత్రి నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని అన్నారు. 3 ఏళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని మంత్రి పేర్కొన్నారు.
అండి. ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే city investment, innovation, integrate and sustain అని సిటీస్ అని స్మార్ట్ సిటీ దాంట్లో యాక్చువల్గా ఈ anganwadi centres, pre primary schools, health centres take up చేసాం. అవి దాదాపు బిల్డింగ్స్, దాని లోపల ఇంటర్నల్ వర్క్ మొత్తం పూర్తయింది. జస్ట్ అవుట్ సైడ్ ఏదైతే గ్రౌండ్ గ్రీనరీ డెవలప్ చేయాల్సింది, దాని మీద వాళ్ళు యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. మొత్తం 15 అంగన్వాడీ సెంటర్లు యాక్చువల్గా అమరావతి క్యాపిటల్ సిటీలో శాంక్షన్ చేసాం. బిల్డింగ్స్ పైన పూర్తయింది, బిల్డింగు, ఇంటర్నల్ బిల్డింగ్ అంతా. అదేవిధంగా హెల్త్ సెంటర్స్ ఒక 14 కూడా పూర్తయిపోయినాయి వరకు. స్కూల్స్ ప్రైమరీ సెంటర్స్ తీసుకుంటే 14లో 12 పూర్తయినాయి, మరొక 2 వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంప్లీట్ చేసి బై డిసెంబర్ ఎండింగ్లో యాక్చువల్గా వాటిని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమరావతి అలాట్ చేయడంలో మొత్తం 69,421 మందికి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే 69,421 మందికి, అందులో 61,000 ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే 61,433 ప్లాట్లు వాళ్ళకి అలాట్ చేసాం. అలాట్మెంట్ అంటే ల్యాండ్ ఇచ్చారు, ల్యాండ్ పూలింగ్కి వాళ్ళకి లేఅవుట్ సైజ్ ప్లాట్లు అలాట్ చేయడంలో 69,421 ప్లాట్లకు గాను ఈ రోజుకి 61,433 ప్లాట్లు చేసాం, రిజిస్ట్రేషన్ చేసాం. కేవలం 7,988 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలా.
అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు ఏంటంటే కోర్టు కేసులు, ఒక 312 మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి. ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ములు వాటి మధ్య 279 ఉన్నాయి. ఇలా డాక్యుమెంట్స్ ఇంకా వాళ్ళు పూర్తిగా ఇవ్వక వచ్చి 184 ఇట్లా ఇవన్నీ అనలైజ్ చేసాం. అనలైజ్ చేసి యాక్చువల్గా 1 by 1 solve చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ వస్తున్నాం. రోజుకి ఇప్పుడైతే 30 జరుగుతున్నాయి. రోజుకు 30, 40, మొన్నటి వరకు 80 జరుగుతున్నాయి. అంటే అయిపోవచ్చినాయి కాబట్టి గత నెల 29వ తేదీ నుంచి నిన్న 20వ తేదీ వరకు తీసుకుంటే మొత్తం 231 మంది రైతులు 443 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. గత 21 రోజుల్లో, ఈ 21 రోజుల్లో 231 మంది రైతులు వాళ్ళ యొక్క ప్లాట్లు 443 ప్లాట్లు రిజిస్టర్ చేసుకున్నారు. ఎందుకంటే ప్రజలకి క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా 2270 మంది రైతులకి బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ చేయాలి. కేవలం 2270 మంది రైతులకి. మొత్తం 29,233 మంది రైతులు, 29,233 రైతులు. ఇంకా రిజిస్ట్రేషన్ చేయాల్సింది ప్లాట్ 2270 మంది రైతులకు మాత్రమే. అదేవిధంగా అలాట్మెంట్ ఆఫ్ ల్యాండ్స్ తీసుకుంటే మొత్తం 30,635 మంది రైతులు ల్యాండ్స్ ఇస్తే 30,635 మంది, అందులో 29,644 మంది రైతులకి యాక్చువల్గా వాళ్ళకి అలాట్ చేసాం. అలాట్ వేసి 29,640 అలాట్ చేయాల్సింది 991 మంది రైతులకు మాత్రమే. అది కూడా 719 ఎకరాలు. అందులో కూడా 309 ఎకరాలు ఉండవల్లోనే ఉంది ఎక్కువ. దానికి కూడా లేఅవుట్ వేస్తున్నారు. లేఅవుట్ వేసిన తర్వాత పబ్లిక్ హీరింగ్కి ఒక 1 మంత్ టైం పెట్టాం, వాళ్ళ యొక్క సమస్య ఏదన్నా చెప్పడానికి సజెషన్స్. అది ఈ నెల 27 అయిపోతుంది. 27 అయిపోగానే వెంటనే వాళ్ళకు కూడా అలాట్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా ఏంటంటే అన్నదమ్ముల మధ్య డిస్ప్యూట్స్ కావచ్చు, ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, అవి మాత్రం ఆగుండాయి. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో నేను ఒకటే చెప్పేది, ఒకరు ఇద్దరు నాకు స్పెసిఫిక్గా ఇక్కడే ల్యాండ్ కావాలా, ఈ ఊర్లోనే కావాలా ల్యాండ్ నేను తీసుకోనంటే అది వీలు కాదు. ఎందుకంటే ఆ రోజు 29 గ్రామాల్లో రైతులతో వాళ్ళందరితో మాట్లాడినప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, ఏ ఊర్లో ల్యాండ్ ఎవరిస్తారో ఆ ఊర్లోనే ఇవ్వండి, ఒకవేళ ఆ ఊర్లో ఇవ్వటానికి కుదరకుంటే పక్క ఊర్లో ఇవ్వండి, అక్కడ కూడా కుదరకుంటే పక్క ఊర్లో ఇవ్వండి.
ఎందుకంటే ఇప్పుడు సీడ్ క్యాపిటల్ అన్నాం, సీడ్ క్యాపిటల్ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి సీడ్ క్యాపిటల్ ఇవ్వటానికి కుదరదు, పక్కనేమన్నారు వాళ్ళే. అదేవిధంగా ఏజీసీ మెయిన్ కోర్ క్యాపిటల్ ఉంది, ఏదైతే మన యొక్క గవర్నమెంట్ కాంప్లెక్స్ వస్తుందో అక్కడ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి అక్కడ ఇవ్వటం కుదరదు కాబట్టి పక్క విలేజ్లు ఇవ్వమన్నారు, అంతేగాని ఎక్కడో తీసిపోయి మళ్ళా. కానీ ఒకరిద్దరు ఏం చేస్తున్నారంటే ల్యాండ్ ఇచ్చిన వేళల్లో నాకు పలాని ఊర్లోనే ఇవ్వాలా, పలాని ప్లాట్ ఇవ్వాలా అంటే అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆ రోజు 2014-19లో ఆ రోజు రైతు సోదరులతో నేను తిరిగాను, అందరితోనూ మీ అందరితో కలిసి మాట్లాడా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి అనేక దఫాలు తీసుకు కూర్చొని పెట్టాను. అందరూ కలిసి చేసిన పాలసీది, ఏ ఊర్లో ఇచ్చిన ల్యాండ్ ఇస్తే ఆ ఊర్లోనే వీలైనంత వరకు ప్లాట్ ఇవ్వండి, అక్కడ లేకుంటే పక్క విలేజ్లు ఇవ్వండి, అక్కడ కూడా లేకుంటే పక్క విలేజ్లో. కాబట్టి దయ ఉంచి నేను చెప్తున్నాను, ఒకరిద్దరు ఏంటంటే నాకు ఈ లేదని వాట్సాప్లో పెట్టడం, అది చేయటం, సోషల్ మీడియాలో రాంగ్గా చేయటం చేస్తున్నారు. నేను ఎవ్రీ 10 డేస్కి ఒకసారి ఎన్ని ప్లాట్లు రిజిస్టర్ చేసాం, బ్యాలెన్స్ ఎన్ని ఉన్నాయి, అలాట్మెంట్ ఇంకెంత చేయాలా, ఎన్ని చేసాం అనేది ఖచ్చితంగా మీడియా ద్వారా తెలియజేస్తాను. ఎవరు కూడా ఏదైతే మాట చెప్పామో 100కి 100 రూపాయలు అమరావతి రైతు సోదరులకి చేస్తాం. ముఖ్యమంత్రి గారు అయితే ఎవ్రీ వీక్ నాకు చెప్తుంటారు, మన మీద నమ్మకంతో రైతు సోదరులు ఇచ్చారు, వాళ్ళ నమ్మకాన్ని నమ్ము చేయకూడదు, వాళ్ళకి ఏది చెప్పామో 100కి 100 రూపాయలు చేయాలా, వాళ్ళ ఇబ్బందులు లేకుండా చూడమంటున్నారు. అన్ని చూస్తున్నాం. కొన్ని అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి లంకలో ఉండే వాటితో ఎన్జిటి అబ్జెక్షన్ ఉంది, దాన్ని ఎలా అనేది వర్కౌట్ చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని అంటే ఇవన్నీ కూడా ఎవ్రీ వీక్ సమస్యలు ఉన్న ప్రతి ల్యాండ్ది అంటే ప్రతి ఒక్కరు ఫోన్ కూడా చేస్తున్నాం. సిఆర్డిఏ నుంచి 15 రోజులకు ఒక రోజు ఫోన్ చేసి రండి రిజిస్ట్రేషన్ చేసుకోమంటున్నాం. కొందరు వచ్చి సార్ అమెరికాలో ఉన్నాం, లండన్లో ఉన్నాం, మేము ఇండియా వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అంటున్నారు. ఇలా కాబట్టి దీన్ని రాంగ్ గైడ్ చేయొద్దని చెప్తున్నాం. ఏదైనా ఉంటే రండి, అమరావతి సిఆర్డీఏకి రండి, చక్కగా డిస్కస్ చేయండి, అధికారులు పిలిపిస్తాం, సాల్వ్ చేస్తామని మరొకసారి అమరావతి రైతు సోదరులకు నేను చక్కగా తెలియజేస్తాను. లేఅవుట్ రోడ్స్ 2.5 years లోపల, ఐకానిక్ టవర్స్ 3 years లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు సిఆర్డే రివ్యూ చేస్తూ ముందుకు సాగుతుంది. 100కి 100 రూపాయలు ఎటువంటి పరిస్థితులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. తీసుకుని రెగ్యులర్గా శ్రావణ్ గారు అయితే ఎప్పటికప్పుడు సమస్యలు తీసుకొని వస్తున్నారు, రైతు సోదరుల యొక్క సమస్యలు. అటు ఎమ్మెల్యే గారితోనూ ఎంపీ గారితోనూ కూర్చొని డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాం. చెప్పేది అలా అంటే చెప్పేసేసి వీడియోలో చేసి మిగతా చేయొద్దు, ఎందుకంటే ఎవ్వరూ మాట్లాడటం వల్ల చాలా స్ట్రిక్ట్గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాను. ఏదైనా ఉంటే రమ్మంటున్నాను. యాక్చువల్గా నిజంగా సమస్య ఉంటే నా దగ్గర సిఆర్డీలో వారానికి 3 రోజులు కూర్చుంటున్నాను, వారానికి 3 రోజులు నేను కూర్చుంటున్నాను. నిన్న ఈ విలేజ్ వాళ్ళు వచ్చారు, ఎవరు ఎక్కడే ఉన్నట వీళ్ళే వచ్చారు.
ఇబ్బందులు బాగానే రెస్పాండ్.
ఉండు వస్తే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందన్నారు, ఇవాళ ఎలక్ట్రిసిటీ ఎస్సీని పిలిపిస్తానన్నా, ఉండు నేనే పిలిపిస్తానన్నా, నే ఫోన్ నెంబర్ తీసుకున్నా, మా ఓఎస్డీకి చెప్పా, ఇవాళ ఒక టైంలో వాళ్ళు పిలిపించు, వీళ్ళని పిలిపించుకున్నా. అట్లా నిజంగా సమస్య ఉంటే చేస్తాం, కానీ అట్లా కాకుండా నాకు స్పెసిఫిక్గా నాకు స్పెషల్గా ఇది డివియేట్ చేయాలంటే ఇది కరెక్ట్ కాదండి.
విజయవాడలోని కాళేశ్వరరావు మార్కెట్ వద్ద గల ఏపీ వక్ఫ్ బోర్డు కార్యాలయంలో AP Waqf board chairman Abdul Aziz అధ్యక్షతన 8వ బోర్డు సమావేశం నిర్వహించారు. ఇటీవల సౌదీ అరేబియాలో మృతి చెందిన 42 మందికి సంతాపంగా ప్రత్యేక దువా ప్రార్థన కార్యక్రమం నిర్వహించిన అనంతరం బోర్డు సమావేశం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రవేశపెట్టిన అజెండాలపై ఏకగ్రీవ తీర్మానం చేసి పలు మేనేజింగ్ కమిటీలు ముతవల్లీలను నియమించారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వక్ఫ్ ఆస్తులలో 20 కోట్లకు పైగా చేపట్టనున్న మెగా డెవలప్మెంట్ ప్లాన్స్ ను NCPE infrastructure India private limited సంస్థ ప్రతినిధులు వక్ఫ్ ప్రాపర్టీస్ యూటిలైజేషన్ ప్లాన్ ను బోర్డు సభ్యులకు సమగ్రంగా వివరించారు.
మనం ఒక ప్రెసిడెంట్ వేసినా లేదా ఒక ముతవల్లి ఉన్నా, he is also an officer, he is also like a government officer, is liable. कहाँ मुतवल्लियां है, कहाँ हमारे कमिटीज डाले, रेंट को देना का तो ट्राइपार्टेट अग्रीमेंट रखे आते भी अच्छे आदमी है, there is nothing that they are wrong, but system के वजह से वो लोगों को आप सब जने क्या बोलते हैं, इसके पहले है ऐसा ऐसा करता है तू भी कर बोलते। अब ये ट्राइपार्टेट करे तो रेंट को इवन एग्रीकल्चर लैंड लीज को दिए तो भी वक्फ बोर्ड, मुतवल्ली एंड टेनेंट कौन है तो वो that charity will be education, that charity will be for orphans, something वैसा कहना डिजाइन कर सके तो हमें which are without litigation, free from encroachments.
Yeah, any litigation and with the free land.
So उधर दिखाते हैं।
यस सर, वहां हमको प्रेजेंट कर रहे हैं। ओके ऑप्शन ऐसे हमने 3 ऑप्शंस बनाए हैं सर, जिसमें कि 2 हॉल्स, 2 किचन और रहने के लिए हमने रूम्स भी अकोमोडेट किए, including parking and greeneries.
Nellore rural నియోజకవర్గం 30వ డివిజన్ ఏవీకే ఎస్టేట్ నందు పార్కును టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ప్రత్యేక చొరవతో చంద్రన్న పార్కులు పాఠశాలలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 26 డివిజన్లలో 18 ఎకరాల విస్తీర్ణం కలిగి 400 కోట్ల రూపాయల విలువ కలిగిన పార్కుల ప్రభుత్వ భూమిని 7 కోట్ల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడలు నిర్మించి కబ్జాదారుల నుండి కాపాడామని గిరిధర్రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి మరియు సంక్షేమం రెండు రెండు కళ్లగా భావించి పనిచేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఇంత మంచి పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి నిరంతరం ప్రజల్లో ఉండే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కోరారు.
మనకేంటంటే పని చేసే మనం సార్ మన పరిధి దాటి అడాప్ట్ చేసుకునే వాళ్ళు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత 5 రోజుల క్రితం ఏదైతే ప్లాంటేషన్ కార్యక్రమాన్ని తీసుకున్నామో దాదాపు 35 పార్కుల్లో 17.5 ఎకరా స్థలంలో 7 కోట్ల రూపాయలతో అన్ని స్థలాలకు కూడా కార్పొరేషన్ నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగింది. అయితే ఎక్కడైతే కాంపౌండ్ వాళ్ళు కట్టామో వాటన్నిటిని కూడా వదిలేయకుండా క్లీన్ చేసి ట్రీ ప్లాంటేషన్ వేయాలా నెల్లూరు నగర కార్పొరేషన్ లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 26 డివిజన్లో అని శాసనసభ్యులు గారి నిర్ణయం, రెడ్డి గారి నిర్ణయం తీసుకున్న తర్వాత 2370 ప్లాంటేషన్లని మనం 5 రోజుల క్రితం మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు 1900 ప్లాంట్లని ఈ పార్కుల్లో వేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ కూడా 400 450 ప్లాంట్లు ఉన్నాయి. అయితే ఆ పార్కుల పరిధిలో ఎక్కువగా నీరు నిలవడం ఉండడం వల్ల కొంచెం లేటుగా వాటిని కూడా వేస్తాం. ఏదో చెట్లు వేసినామా, ఫోటో తీసుకున్నామా, మీడియాతో మాట్లాడే విధానం ఉండకుండా ఖచ్చితంగా పార్కుల్లో వేసిన ప్రతి చెట్టు బతకాలి. ప్రతి చెట్టు దానికి సంబంధించి బతికితేనే వేసిన కాంట్రాక్టర్ కూడా బిల్లు పాస్ అవుతుందనే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ పార్కులకు సంబంధించి చెట్లు వేయడానికి కారణం కూడా రాను రాను కాలుష్యం ఎక్కువైపోతా ఉంది. చెట్లు లేనందువల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. భవిష్యత్తులో కూడా చాలా ఇబ్బందులు వస్తాయని దృష్టిలో పెట్టుకుని నగర కార్పొరేషన్ లో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని సీరియస్ గా తీసుకుని నగరంలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు 2400 ప్లాంట్లను టార్గెట్ గా పెట్టుకుని చేస్తున్నాం. ఇంకా కూడా దీంట్లో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఏదైతే కార్పొరేషన్ సంబంధించి 17.5 ఎకరా స్థలం ఉందో దాని విలువ దగ్గర దగ్గర 380-400 కోట్ల స్థలాలు. మీకు తెలియదేం కాదు, ఈరోజు రేపు ఖాళీ స్థలం కనపడితే పట్టాలు సృష్టించుకోవడం, దళారులు రావడం, వీళ్ళంతా కూడా మోసం చేసి ఈ ప్లాట్లు అమ్మడం వల్ల మధ్యతరగతి కుటుంబం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతోనే పార్కు స్థలాలన్నీ కూడా ఐడెంటిఫై చేసి రిజర్వ్ స్థలాలు వాటన్నిటి కూడా డెవలప్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దయచేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా మోసపోవద్దు. ఈ దళారుల చేతిలో పార్క్ స్థలాలు 1,50,000 రూపాయలు ఇప్పిస్తామని చెప్పి ఏదైతే మోసం చేస్తున్నారో ఎవరు మోసపోవద్దు. 1కి 2 సార్లు అవి రిజర్వ్డ్ స్థలాలా, పార్కు స్థలాలా, డాక్యుమెంట్లు వెరిఫై చేసుకొని తీసుకోవాల్సింది అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పూర్వ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి. అదేవిధంగా నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. వీటికి తోడు ప్రత్యేకంగా వీటి మీద కూడా దృష్టి సారించి పార్కులకు సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు చంద్రన్న పార్కులు బాట అనే కార్యక్రమాన్ని తీసుకుని దీనికి సంబంధించి చేస్తున్నాం. మొదటి దశలో కాంపౌండ్ వాళ్ళు కట్టాం, ఇప్పుడు చెట్లు వేస్తున్నాం. మరి లైట్లు కూడా ఈ పార్కులు అన్నింటిలో కూడా లైట్లు వేసేదానికి ప్రయత్నిస్తున్నాం. అవి కూడా తొందరలో మొదలవుతాయని అనుకుంటున్నాం. అయిన తర్వాత పూర్తిగా ఎక్కడెక్కడ నిధుల లభ్యతను బట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఇతరత్ర మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం ప్రజల ఆస్తి 380 600 కోట్లు అనేది ఒక ప్రభుత్వం ఆస్తి కాదు, ఇది ప్రజల ఆస్తి కూడా. దయచేసి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం సైడ్ నుంచి డెవలప్మెంట్ చేస్తున్నామో దాన్ని కూడా స్థానికంగా ఉన్న పార్కింగ్ ఏదైతే వాకర్స్ అసోసియేషన్ కానీ, స్థానికంగా ఉన్న డెవలప్మెంట్ అసోసియేషన్లు, వీళ్ళందరూ ప్రజలు పెద్దలు అందరూ కూడా బాధ్యత తీసుకుని వారు కూడా దీంట్లో భాగస్వాములు, వారికి తోచినంత ఎంతో కొంత మనం కాపాడుకోవాల్సిన పర్యావరణం కాపాడుకునే బాధ్యత ఉంది. కాబట్టి స్థానిక ప్రజలు కానీ, వాకర్స్ అసోసియేషన్ కానీ, ఇతరితర వెల్ఫేర్ అసోసియేషన్లు అన్నీ కూడా ఏకమై ఎక్కడికక్కడ పార్కులు కాంపౌండ్ వాళ్ళు చెట్లు వేస్తున్నాం, వారు కూడా మమేకమై దీనిలో భాగస్వాములు కావాలని మీ ద్వారా వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే అప్పుడే మనకు ఒక నెల్లూరు నగరంలో ముఖ్యంగా 26 డివిజన్లో అన్ని దగ్గరలో కూడా ఎవరు దళారులు రాకుండా మోసపోకుండా ఉండేదానికి స్థానికులు కూడా బాధ్యత తీసుకోవాలి. అన్ని మంచి కార్యక్రమాలు గతంలో ఎన్నడూ చూడని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్డు అయినా, డ్రైన్ అయినా, కరెంట్ అయినా, డ్రింకింగ్ వాటర్ అయినా అన్ని విధాలా కూడా నిధుల లభ్యతను బట్టి శక్తి మేరకు ప్రయత్నిస్తున్నాం. పెద్ద నియోజకవర్గం, ఎప్పటికప్పుడు ఎక్స్టెన్షన్ అవుతా ఉన్న నియోజకవర్గం, దాన్ని దృష్టిలో ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో కూడా మరింత అభివృద్ధి నెల్లూరు రూరల్ నియోజకవర్గం జరిగేదానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో చేస్తామని కూడా.
ముత్తుకూరు మండలంలోని వల్లూరు గ్రామంలోని గిరిజన కాలనీలు శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. సెగల్ ఫౌండేషన్ వారి రైతులకు సూక్ష్మ పోషకాలను పనిముట్లను సోమిరెడ్డి చేతుల మీదుగా అందజేశారు. సెగల్ ఫౌండేషన్ కు సంబంధించిన వారు రైతులకు సూక్ష్మ పోషకాలను, వ్యవసాయానికి సంబంధించిన స్ప్రేయర్లను అందజేశారు. కార్గిల్ పామాయిల్ పరిశ్రమ వారు సిఎస్ఆర్ నిధుల ద్వారా 27 గిరిజన ఇండ్లను నిర్మించేందుకు ముందుకు రావటం హర్షించదగ్గ విషయమని సోమిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రైతులు పంటలు పండించే విధానంలో మార్పులు చేయాలి, రసాయన ఎరువులను వీడి సూక్ష్మ పోషకాలకు ప్రాముఖ్యత ఇవ్వాలన్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ కలుపుకుని గిరిజనుల కాలనీలను అభివృద్ధి పరుస్తున్నామన్నారు. వైసీపీ హయాంలో దాచుకో దోచుకో తప్ప అభివృద్ధి పరంగా ఏమీ సాధించలేదన్నారు.
అక్కడ ఈత కొట్టాల్సి వచ్చింది. డబ్బులుంటే వాళ్ళేమో ఎత్తుగా కట్టేసుకున్నారు, వాళ్ళేమో ఏడ లోపల ఉండరు గిరిజనులు. వాళ్ళ ఒక అడుగు కూడా వాళ్ళ సొంత డబ్బులతో పెంచుకోలేరు. ఇప్పుడు మనం బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన 2,30,000 బాబు గారు 2018-17లో చేసి ఉంటే ఆయన రావటం ఎవరైనా మన బిడ్డ జగనన్న 50,000 కోతేసి వాళ్ళ గిరిజనులు అయితే నాకేమి, హరిజనులు అయితే నాకేమి 1,80,000. అప్పుడేమో మీ బిడ్డని నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నాడు, 50,000 కోతేసాడు. ఇప్పుడు మళ్ళీ బాబు గారు వచ్చి గిరిజనులకి 75,000 పెంచాడు, 1,80,000 నుంచి 2,55,000. ఎస్సీలకి బీసీలకి గ్రామ నాయకులు దగ్గరుండి వాళ్ళకి కట్టించాల్సిన బాధ్యత. 2,50,000తో కంఫర్టబుల్గా ఇల్లు వస్తుంది.
మరీ లోపల ఇప్పుడు ఆ ఇల్లు చూశాను, ఒక బేస్మెంట్ ఎక్కడో ఉంది, కొంచెం ఒక 2 అడుగులు పెంచుకొని బేస్మెంట్ కింద ఫ్లోరింగ్ చేసుకుంటే వాళ్ళకి ఉపయోగపడుద్ది. అట్లా ఆ రోడ్డు సంగతి ఏందో ఎస్టిమేట్ చేయించండి, ఏం చేయాలో చూస్తాం, ఇమీడియట్గా శాంక్షన్ చేయిస్తాం. ఎస్సీలు మిగతా బీసీలు కూడా అందరికీ ఇల్లు శాంక్షన్ అయి ఉండే. అవి హౌసింగ్ మీకు అసలు ఒక బాధ్యత ఉండాలి. నేను తహసీల్దార్కి ఎంపీడీఓకి చెప్తుండా, నేను ఏ ఊరికి వచ్చినా ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, ఏం హౌసింగ్ వాళ్ళు మొత్తం ఇన్నిళ్ళు ఒక నోటీస్ ఏం పోద్ది, దేనికి మీరు ఉండేది? ఇన్ని పూర్తయినాయి, ఇన్ని పూర్తి కాలేదు, ఇంత డబ్బు ఖర్చు అయింది, గిరిజనులు ఇల్లు ఈ స్టేజ్లో ఉన్నాయి, బాధ్యత లేకుండా పోతుంది. 5 ఏళ్ళు సరే గాలికి వదిలేశారు, ఇప్పుడు కూడా అట్టే చేస్తుంటారా? ఇప్పుడు కార్గిల్ ముందుకు వచ్చింది. 100% రైతులది భూసార పరీక్షలు చేయించాం. ఆ సాయిల్ టెస్ట్ రిపోర్ట్స్ మీద ఏవైతే పోషక పదార్థాలు లోపాలు ఉన్నాయో వాటన్నిటినీ మనం ఫ్రీగా ఒక్క రూపాయి లేకుండా, అంతకుముందు నేను అగ్రికల్చర్ మినిస్టర్ కాకముందు 50% మీరు రైతులు పెట్టుకోవాలా, 50% ప్రభుత్వం. నేను వచ్చిన తర్వాత బాబు గారు ఎందుకో పిలిచి మాట్లాడుకోవటం, ఈ భూముల్లో ఎక్కువ ఈ కెమికల్స్ వాడి మీరు ఈ ఎరువులు, ఫర్టిలైజర్స్, కెమికల్స్ వాడి ఆ భూములు దెబ్బతినున్నాయి. 100% భూసార పరీక్షలు చేయాలా. సాయిల్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత 100% మైక్రోన్యూట్రియంట్స్, జింక్, బోరాన్, జిప్సం అన్ని ఫ్రీగా ఇచ్చేసాం. మీరు 4-5 రైతులు ట్రాక్టర్లో పోయి లోడ్ చేయించుకొని మీరు తీసుకుపోయారు ఫ్రీగా. అవన్నీ చేయించాం. ఇప్పుడు మళ్ళీ లాస్ట్ 5 years అన్నీ గల్లంత అయిపోయినాయి. ఇప్పుడు నా దగ్గర రిపోర్ట్ ఉంది, 14-19 నెల్లూరు జిల్లాలో రైతులకి మనం ఏం చేసాం, ఎన్ని ట్రాక్టర్లు ఇచ్చాం, ఎన్ని హార్వెస్టర్లు ఇచ్చాం, ఎన్ని చిన్న ట్రాక్టర్లు ఇచ్చాం, రోటవేటర్స్, కల్టివేటర్స్, స్ప్రేయర్లు, పట్టలు ఎన్ని ఇచ్చాం, వాళ్ళు 5 ఏళ్లలో ఏం చేశారు. నా దగ్గర ఉంది ఆ లిస్టు, ఇవే క్లియర్గా ఉంది. ఇవన్నీ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేదానికి తెచ్చిపెట్టుకున్నా. 24, 66 కోట్లు. ఎంత తగ్గిపోయింది? 66 అంటే దాదాపు 42 కోట్లు ఒక జిల్లాకి కోతేశారు. అప్పుడు వ్యవసాయ మంత్రి ఎవరు? అన్న తోడేరు రెడ్డి గారు. అసలు దీంట్లో ఈ 100 చిల్లర కోట్లలో నేను 2 ఏళ్ళు ఉన్నప్పుడు భారీగా ఖర్చు అయింది. ఇది ఓన్లీ ఫామ్ మెకనైజేషన్. మళ్ళీ దీంట్లో మైక్రో న్యూట్రియంట్స్ సపరేట్గా ఉంది. ఇది ఎంత ఖర్చు పెట్టింది ఉంది, జిప్సం ఎంత, బోరాన్ ఎంత, స్ప్రేయర్ ఎంత, జింక్ ఎంత ఉంది. ఇది మళ్ళీ నేను అన్ని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తాను నెల్లూరులో. ఎందుకంటే నిన్న ఆయన మాజీ మంత్రి కన్నబాబు, గోవర్ధన్ రెడ్డికి ముందున్న అగ్రికల్చర్ మినిస్టర్ కన్నబాబు ఆయన సూక్తులు చెప్పాడు. భూసార పరీక్షలు ఆయనే మొదలుపెట్టాడంట జగన్మోహన్ రెడ్డి. కర్మ మన గవర్నమెంట్లో మొదలుపెట్టాం. ఆ ఫలితాలు చూసి వాళ్ళకి లోపాలు ఏమున్నాయో అవన్నీ ఇచ్చాం. ఈరోజు సేగల్ ఫౌండేషన్.